పుత్రులు లేకపోతే ఎవరు పున్నామో నరకాత్ త్రాయత ఇది పుత్రహ అని ఉంది శాస్త్రం. పుత్త అనే ఒక నరకం ఉంటుంది. ఆ నరకాన్ని నుంచి దూరం చేసేవాడు సుపుత్రుడు అవుతాడు. అందుకే ఆయన ఇవన్నీ నిర్వర్తిస్తాడు అంటారు. అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పారు. పుత్రులు లేకుంటే నీకు ఉత్తమమైన గతులు లేవన్నారు. కనుక పుత్రాత్ పౌత్రాత్ ఇచ్చేత్ పరాజయం. మనుమలు చేయవచ్చు, బంధువులు చేయవచ్చు, స్నేహితులు చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు గతి ఉత్తమ స్థితికి రావటానికి. ఇక్కడ కూడా మళ్ళీ అనుమానం, పురుషులే చేయాలా స్త్రీలు చేయొద్దా, అవన్నీ అనుమానాలు వదిలేద్దాం. ఆయన గూర్చి దాన ధర్మాలు ప్రధానమైనవి కనుక ఆ పుత్త అనే నరకాన్ని దూరం చెయ్యటానికి ఈ ఏవైనా ఎవరైనా చేయవచ్చు, పుత్రుడు చేస్తే మేలు.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.